Hallelujah, hallelujah.
దేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప అవకాశం, ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడు మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఇదిగో దేవా, మరి ముఖ్యంగా క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న నా ఆత్మీయ అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరినీ జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి వారి కుటుంబాలు దీవించి ఆశీర్వదించండి తండ్రి. వారి కూడా ప్రతి ఇబ్బంది నుంచి మీరు విడిపించండి. వారి బిడ్డలు చదువుకుంటున్న చదువుల్లో తోడుగుడు ముందుకు నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే ఎక్కువ జామున దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించండి. వారిని వారి కుటుంబంలో వారి బిడ్డలు కూడా ఆయన ఆనందంగా ఉండేటట్టుగా వారికి సహాయం దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అలాగే మహిమ గల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి కూడా విడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన, ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాక్యానుసారంగా బ్రతుకుతూ ఉన్నారో అట్టి వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన, ఆహారం లేనటువంటి వారిని జ్ఞాపకం చేసుకోండి, వారికి ఆహారం దయచేయండి. వస్త్రహీన జ్ఞాపకం చేసుకో, వారికి వస్త్రాలు దయచేయండి. అవి పెట్టుటకు తండ్రి ఎవరికరు మీరు ప్రేరేపించి దేవ వారి ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా జరిపించమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ దేవా, ఇప్పుడు వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరే మాతో మాట్లాడి బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట హృదయపూర్వక ధన్యవాదములండి. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప అవకాశం బట్టి ఆయనకే ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ఎందుకంటే దేవుడి రోజు ఎంతో గొప్ప అవకాశాన్ని మనకు అనుగ్రహించాడండి. ఈరోజు ప్రాముఖ్యంగా కూడా ఆదివారం. ఆదివారము అనేసరికి క్రైస్తవులకి ఒక సంబరం, ఇది క్రైస్తవులకి పండుగ. అయితే ఆదివారం సెలవు దినం కావటం వలన చాలా ఆనందంగా సంతోషంగా మనం వస్తూ ఉంటాం. అదొక అలవాటుగా మనకు మారింది. అయితే ఈ ఆదివారం సెలవు దినం లేకుండా చేయాలని ప్రభుత్వం అనుకుంటున్నారట. శుక్రవారము సెలవు దినముగా మార్చాలని అనుకుంటున్నారట. ఏదేమైనప్పటికీ మనకు పోయేది ఏమీ లేదు. ఎందుకనంటే మనకు ఒక మంచి అవకాశం వల్ల దొరికింది. అది ఏంటంటే ఆదివారం అనేది ఇంక మనం ఆపం. ఆదివారం నాడు ఆరాధన అనేది స్ట్రాంగ్గా జరుగుతుంది అనమాట. ఎంత స్ట్రాంగ్గా అంటే ఆదివారం ఎన్ని పనులున్నా ఆదివారం మందిరానికి వెళ్ళి ప్రార్థన చేసుకుంటారు. ఆదివారం మందిరానికి వచ్చి దేవుని ఆరాధించుకుంటారు. మరొక అవకాశం ఉంటే శుక్రవారం సెలవు కాబట్టి శుక్రవారం కూడా దేవుని యొక్క సన్నిధిలో గొప్పగా ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి ప్రేమ దేవుని వల్ల. అంటే దేవుడు మనకు చేస్తున్న ఒక మేలు, ఏది చేసినా ప్రభుత్వం ఏది చేసినా మనకు మేలే. ఒకవేళ మనకి కీడు చేయాలనుకున్నది మనకు మేలే. కాబట్టి దేవుడు అంత గొప్పవాడు అన్న విషయాన్ని ఒకసారి మీకు మళ్ళీ తెలియజేస్తూ ఈరోజు మనం కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము ఆల్రెడీ పది వచనాల వరకు మనం ధ్యానించాము. ఇప్పుడు పదకొండు పన్నెండు వచనాలు మనం ధ్యానిద్దాం ఈరోజు. పదకొండు పన్నెండు వచనాలు వీలైతే కింద ఇప్పుడు వెళ్దాము, లేకపోతే టైం బట్టి అక్కడ ఆగుదాము. పరిశుద్ధాత్మ ప్రేరణ బట్టి ఆయన మనతో ఎంతవరకు మాట్లాడుతారో, ఎంతవరకు మనకు ఆ వాక్యాన్ని తెలియజేస్తారో అది మనం మనసు పెట్టి విందాము. దేవుని యొక్క మాట చాలా విలువైందని ఎప్పుడు మీకు చెబుతూ ఉంటాను. దేవుని మాట చాలా గొప్పది ప్రేమ దేవుని వల్ల. అలాంటి గొప్ప మాట మన చేతిలో ఉంది కనుక బహు జాగ్రత్త కలిగి దేవుని మాటను వినాలి అని మరొక్కసారి ప్రతి ఒక్కరితో కూడా పరిచయం చేస్తూ తెలియజేస్తూ చదువుతున్నాను. కీర్తన గ్రంథం తొంభై ఒకటి పదకొండు పన్నెండు వచనాలు ఏమని రాయబడి ఉన్నాయా అంటే, నీ మార్గం అన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించెను. నీ పాదములకు రాయి నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తన చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. దేవుని మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ మాట్లాడే మాట మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తేనండి ఒక అద్భుతమైన మాట దేవుడు మనకు ఈరోజు మాట్లాడబోతున్నాడు. ఏంటయ్యా అని మీరు ఆలోచిస్తేనండి, ఆయన చెబుతున్న ఒక అద్భుతమైన మాట ఏంటంటే, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు, నిన్ను కాపాడుటకు, నిన్ను కాపాడుటకు. ప్రియ సహోదరి సహోదరుడా, కేవలం నిన్ను కాపాడుటకు గుర్తుపెట్టుకోండి. ఎందుకు మనల్ని కాపాడుటకు? మీకు ఒక ఆలోచన రావాలి. ఎందుకు నన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించిన తన దూతలకు ఆజ్ఞాపించేను. దూతలకు ఆజ్ఞాపిస్తారట.
ఎందుకు ఒక ప్రాముఖ్యమైన విషయం రోజు మీరు నేను కూడా నేర్చుకోబోతున్నాం మళ్ళీ. ఎందుకంటే తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, ఏం తగలకుండా, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. ఎత్తి పట్టుకుంటారట. ఎలా ఉంటే మరి నీకు నచ్చినట్టుగా బతికేస్తేనా, నీకు నచ్చిన ఆలోచనలు ఆలోచిస్తేనా, నీ జీవితంలో నీ ప్రవర్తన ఎంత లేదు దేవుని అధికారాన్ని ఒప్పుకోకుండా ఒప్పుకోకుండా నీవు దేవుని చిత్తాన్ని ఎరగకుండా, దేవుని ఇష్టాన్ని ఎరగకుండా, దేవునికి వ్యతిరేకమైన పాపం చేస్తూ దేవుణ్ణి బాధ పెడుతూ నువ్వు ఉన్నప్పుడు దేవుడు ఇష్టపడతాడా? చాలా ఆలోచించండి. అప్పుడు కాపాడతాడా? అప్పుడు రక్షించడానికి దేవదూతలకు ఆజ్ఞయిస్తాడా? ఏం చేస్తే ఏం చేస్తే తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు? ఈ పదకొండు పన్నెండు వచనాల్లో ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడంటే ప్రేమ దేవుని వల్లరా, ఆయన మాట చాలా ఉన్నతమైన ప్రేమ దేవుని వల్లరా. ఏమంటున్నాడు ఇక్కడ? నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఏం చేస్తున్నాడట? ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించెను. తర్వాత నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఈ మాట ఆ లోతులకు వెళ్ళి ఆలోచించగలిగి ఆలోచించగలిగితే ప్రేమ దేవుని వల్ల ఎంతో ఒక ఉన్నతమైన మాటలు ఇక్కడ మనకు వినబడుతూ ఉంటాయి. ఉన్నతమైన మాటలు. ఏంటా మాటలు ఏంటా మాటలు అని మీరు చాలా జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ప్రేమ దేవుని వల్లరా ఎప్పుడు ఆయన మనల్ని కాపాడగలడు, ఎప్పుడు ఆయన మనల్ని రక్షిస్తాడు, ఎప్పుడు మనకి ఆయన తోడై ఉంటాడు, ఎప్పుడు మన మార్గంలో ఆయన సడలింపు చేస్తాడు అంటే ఇవి ఒక క్రైస్తవుడుగా నీకు నాకు తెలియ తెలియవలసిన విషయాలు. ఎందుకంటే లోకంలో ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక మన మీదకి వచ్చేస్తూనే ఉంటుంది. కానీ ఏది నీ మీదకి వచ్చినా, ఏ సమస్య నీ మీదకి వచ్చినా, ఏ బాధ నీకు వచ్చినా, ఏ ఇబ్బంది నీకు వచ్చినా నిన్ను కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు, ఖచ్చితంగా చెప్తున్నాడు దేవుడు ఇక్కడ. మరి మనం ఎలా ఉండాలి? ఆయనకు నచ్చినట్టుగా, మనకు నచ్చినట్టుగా? ఆయన ఇష్టం నెరవేర్చాలా, మన ఇష్టం నెరవేర్చాలా? ఆయన్ని మహిమపరచాలా, మనకు మనం మహిమపరచుకోవాలా? ఈ విషయాలు ఒకసారి మీకు ఒక భక్తులు చూసి మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే ఇక్కడ అన్న మాట చాలా అమూల్యమైనదంటే చాలా అద్భుతమైనది కూడా. ఏంటి ఆ మాట? మళ్ళీ చదువుతున్నాను, మీరు ఆ మాట మైండ్లో పెట్టండి. ఈ యొక్క భక్తుడి దగ్గర తీసుకెళ్తారు. ఆ భక్తుడు ఏం చేశాడో, ఏం చేస్తే దేవుడు తన దేవదూతను పంపించాడో మీకు అర్థం కావాలి. ఓకేనా? రైట్. అందరూ కూడా తొంభై ఒకటో కీర్తన పదకొండో అధ్యాయము మళ్ళీ పన్నెండవ వచనం.
తొంభై ఒకటో కీర్తన పదకొండవ వచనం పన్నెండవ వచనం. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. ఈ మాట మైండ్లో పెట్టుకోండి. అంటే దేవుడు కాపాడతాడు కాపాడతాడు. మరి ముఖ్యంగా తన దూతలకు ఆజ్ఞాపిస్తాడట, తన పిల్లలకి ఏ హాని జరగకుండా కాపాడతాడట. రైట్. దేవుడు ఒక భరోసా ఇచ్చాడు, దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు, ఇదిగో నేను మిమ్మల్ని కాపాడుతాను అనేసరికి అందరూ కూడా క్రీస్తు నమ్ముకుంటా క్రీస్తు నమ్ముకుంటా, ఎస్ నమ్ముకో, కానీ నీ బ్రతుకు మారాలి, నీ మనస్సు మారాలి, నువ్వు చేసే పనులు మారిపోవాలి, నువ్వు దేవుని సన్నిధికి నిత్యము రావాలి, నీకు దేవుని మందిరం దగ్గరుండి ప్రతిరోజు వచ్చి ప్రార్థించుకోవాలి, ప్రతిరోజు ఉదయమే లేవాలి, ప్రతిరోజు పడుకున్న ముందు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు ఉదయం లేవగానే ప్రార్థన చేయాలి, ప్రతిరోజు తినేటప్పుడు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు నువ్వు టిఫిన్ తినేటప్పుడు ప్రార్థన చేయాలి. అంటే నువ్వు మొత్తం టోటల్గా మనిషి ఏమవ్వాలి, మనిషి ఏమవ్వాలి, మారిపోవాలి. నీ అలవాట్లు మారిపోవాలి, నీ ఆలోచనలు మారిపోవాలి, తలంపులు మారిపోవాలి, నువ్వు దేవునికి దగ్గర కావాలి. అర్థమవుతుందండి? అంటే ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవా నెరవేరాలి అని అంటే, ఈ వాక్యం నీ పట్ల స్థిరపడాలి అని అంటే ముందు నీ లైఫ్ స్టైల్ మార్చేసుకోవాలి ప్రియ సహోదరి సహోదరుడు. మరి ఎలా ఉండాలి లైఫ్ స్టైల్? ఎలా ఉండాలి? ఎలా ఉండాలి అంటే ఒక భక్తులు చూపిస్తాను, పదండి. ఎక్కడికి? దానియేలు గ్రంథంలోకి. దానియేలు గ్రంథము ఎంత అద్భుతమైన మాట అంటే అండి, నిజంగా ఈ మాట వింటున్నా చదువుతున్నా అనిపిస్తుందండి, తండ్రి ఎంత గొప్పవాడు నువ్వు నన్ను కాపాడుతున్న దేవుడు అని అనిపిస్తుంది. ప్రేమ దేవుడు వందన. ఏమండి అందరూ కూడా దానియేలు గ్రంథానికి వచ్చారండి. దానియేలు గ్రంథము నెక్స్ట్ ఆరో అధ్యాయము చదువుదాం. ఒకవేళ ఈరోజు కంప్లీట్ కాకపోతే రేపు కూడా దీన్ని వివరించుకోవడానికి మనం ప్రయత్నం చేద్దామండి. ఏం కంగారు పడొద్దు, ఏం భయపడొద్దు, ఓకేనా? రైట్. ఇక్కడ చూడండి, ఆరో అధ్యాయము దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము. ఇక్కడ మనము అక్కడ ఏదైతే రాయబడి ఉందో ఏంటది? నీ మార్గములన్నింటిలో నీకు తోడై ఉంటాను, నిన్ను కాపాడుటకు నా దేవదూతలకు నేను ఏం చేస్తాను? ఆజ్ఞాపిస్తాను, అవి నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుంటాయి అని దేవదూతలు అనే ఒక సందర్భాన్ని మనం చూస్తున్నాం.
అంటే ఈ దేవదూతలు ఎప్పుడు మనల్ని కాపాడతాయి, ఎప్పుడు మన కష్టంలో విడిపిస్తాయి? ఇవన్నీ పరిశీలన చేసినప్పుడు ఇక్కడ ఈ భక్తుడి గురించి మనం ఆలోచిస్తే ఎవరు కాదు భక్తుడు దానియేలు. కాబట్టి దానియేలు గారు, ఓకేనా? రైట్. ఇక చదువుదాం దానియేలు గారు అసలు ఎలా బతుకుతున్నాడు. ఎందుకే మరి దానియేలు గారిని దేవదూతలు కాపాడాయా లేదా? ఇవి మీకు బాగా అర్థం కావాలంటే ఆరో అధ్యాయం అంతా చదువుకోండి. ఇప్పుడు చదువుకుంటే మీకు సరిగా అర్థం కాదు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి. అప్పుడు ఈ మాటలు వింటున్నారు కదా, వింటున్నప్పుడు బైబిల్ చదువుతూ ఉండండి, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది, మనం కూడా ఎలా బ్రతకాలో తెలుస్తుంది. ఓకేనా? రైట్, చూద్దామండి. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ప్రారంభ వచనం చదువుతున్నాను. ఆ రెండు వచనాలు పట్టుకుని, ఏ రెండు వచనాలు? కీర్తన గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. అక్కడ ఏం రాయబడింది? నీ మార్గములన్నింటినీ కూడా నేను సరళము చేస్తాను, అలాగే నీ నిన్ను కాపాడుకున్న దేవదూతలకు ఆజ్ఞాపిస్తాను, అప్పుడు అవి నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకుంటాయి. ఇవి ఆ వచనాలు. ఆ వచనానికి ఇక్కడ ఇది చూపిస్తున్నా మీకు. ఏం చూపిస్తున్నా? దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ప్రారంభ వచనం నుంచి నేను చదువుతున్నాను. జాగ్రత్తగా మనసు పెట్టి, మీ కుటుంబంలో ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ కుటుంబంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, మీ కుటుంబంలో ఎలాంటి బాధలు ఉన్నప్పటికీ కూడా భయపడొద్దు. ఎందుకంటే నీ పక్షమునున్నవాడు గొప్పవాడు. దేవునికి మహిమ కలుగును గాక. నీ పక్షమునున్నవాడు గొప్పవాడు, ఆషామాషివాడు కాదండి. ఆయన భూమి ఆకాశములు సృజించిన వాడు, సర్వశక్తిమంతుడు, మహోన్నతుడు, మహానీయుడు, పరిశుద్ధుడు. అలాంటి జీవముగా దేవుడు మనం కలిగి ఉన్నాం కాబట్టి నువ్వు దేనికి భయపడడానికి వీలు లేదు. Very good. ఇప్పుడు చూడండి, ఆ దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ప్రారంభించు. తన రాజ్యమంతటి పైన అధిపతులుగా ఉండుటకై నూట ఇరవై మంది అధిపతులను నియమించుటకు దర్యావేషును ఇష్టమాయెను. దర్యావేషు అంటే రాజు. ఏమి ఇష్టమైందట? తన రాజ్యం అంతటి పైన ఎంతమంది ఉండాలట? నూట ఇరవై మంది ఉండాలటండి. చూడండి, అప్పుడు ఆయన ఇష్టపడెను. తర్వాత వారిపైన ముగ్గురిని ప్రధానులుగా నియమించెను. ఆ నూట ఇరవై మంది మీద ముగ్గురు ప్రధానులు అంట. నూట ఇరవై మంది ఉంటే వారిని వల్ల చూసుకుంటే ముగ్గురు ప్రధానులు. తర్వాత ఆ ప్రధానులు నియమించెను. ఆ ముగ్గురిలో ముగ్గురిలో ముగ్గురు ప్రధానులు, నూట ఇరవై మంది మీద ఎంతమంది అంటే ప్రధాన మనం చూసుకునే వాళ్ళు ముగ్గురు. చూడండి ఇక్కడ అద్భుతమైన మాట. ఆ ముగ్గురిలో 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 నూట ఇరవై మంది కాకుండా వారి మీద నియమించిన ముగ్గురిలో దానియేలు ముఖ్యుడు. దేవునికి మహిమ కలుగును గాక. అంటే దానియేలుని ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టాడండి. ఎవరు? దేవుడు. ఇక్కడ మనకి అర్థం కావడానికి రాజు అంటే ఒకరికి స్థాయి ఇవ్వాలన్నా ఒక ఉన్నతమైన స్థితిలో పెట్టాలన్నా అది ఎవరి వల్ల అవుతుందని, మనుషుల వల్ల అవుతుంది అనుకుంటు. మీరు ఓట్లు గుద్దేస్తే అయిపోతుంది అనుకుంటున్నారేమో. నై నై, మీరు ఓట్లు గుద్దడం వల్ల గెలిచిపోరు. దేవుడికి ఇష్టమైతే దేవుడే వారిని ఏం చేస్తాడట? గెలిపిస్తాడు. లేకపోతే పాతాళానికి తొక్కేస్తాడు. దేవుడి ప్రమేయం లేకుండా ఏది జరగదు ప్రేమ, ఏది జరగదు. ఇది ఏది అనేసుకుంటున్నావు? మీ చేసేస్తాము, మీ చేయగలము, ఈ అధికారం నాకు వచ్చింది, నాకు వచ్చింది, నేను ఏంటొచ్చింది, ఏం చేసింది? దేవుడి చిత్తం ప్రేమ. దేవుని వల్ల మీకు వచ్చిన అధికారం దేవుడు ఇచ్చింది కాబట్టి బాగా చేయండి, దేవునికి నచ్చినట్టుగా చేయండి, అందరినీ ప్రేమించండి. ఒకరిని ద్వేషించి ఒకరిని ప్రేమించడం కాదు. ఇక్కడ నూట ఇరవై మంది మీద ముగ్గురు ప్రధానులట, ముగ్గురులోను ప్రాముఖ్యుడు ముఖ్యుడు ఒకరట, ఆయనే దానియేలట. చూడండి ఏం జరుగుతుందో. ముఖ్యుడు దానియేలు రాజులకు నష్టము కలుగుకుండునట్లు ఆ అధిపతులు తప్పకుండా వీరికి లెక్కలు ఒప్పచెప్పవలెను అని ఆజ్ఞ ఇచ్చెను. తర్వాత ఈ దానియేలు ఈ దానియేలు ఈ దానియేలు దేవుని కుమారుడైన దానియేలు. ఇలా ఉండాలండి మన పరిస్థితులు కూడా. మనం కూడా ఇలాగే బ్రతకాలి. ఇలా బ్రతికితే ఎంత ఆనందమో. ఒకటికి అన్యాయం చేయకుండా, ఒకడికి నష్టం కలిగించకుండా, ఒకటిని మోసం చేయకుండా ఈ జీవితం వెళ్ళిపోతే ఎంత బాగుందో ప్రేమ దేవుని వల్ల. తృప్తే వేరు. ఈ మాట వినే ప్రతి ఒక్కరు కూడా అంటే అలా బ్రతకడానికి ప్రయత్నం చేద్దామండి. నాతో సహారంలో, ఎందుకంటే ఒక్కొక్కసారి మన ఇప్పుడు కూడా ప్రేరేపించేస్తుంటాం అధికారులు. అందుకే ఆయన ముందు ఏడుస్తాను నేను, తండ్రి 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 నిన్ను మెప్పించే బ్రతుకు నాకు కావాలి తండ్రి, నిన్ను ఉన్నత స్థితిలో చూపించే బ్రతుకు నాకు కావాలి తండ్రి, నువ్వే ఆ బ్రతుకు నాకు ఇవ్వగలవు తండ్రి అని ప్రార్థిస్తూ ప్రార్థిపడుతూ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నా హృదయాన్ని నేను సెట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటానండి. ఇక్కడ ఈ మాట చదువుతుంటే అనిపించిందండి, దానియేలు చాలా గొప్పగా చూశాడట, శ్రేష్ఠుడట. మూడవ వచనం చదువుతున్నాను. ఈ దానియేలు ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలో అధిపతుల్లోనూ ప్రాముఖ్యత నొందినవాడు కనుక రాజ్యమంతటి మీద అతని నియమింపవలెనని రాజు ఉద్దేశించెను. అంటే మొత్తం రాజ్యం అంతటి మీద కూడా ఎవరిని నిలబెట్టాలనుకున్నాడు రాజు? దానియేలు గారిని. చూడండి ఇక్కడ మరి ఈ జరిగే ప్రతి సిచ్యువేషన్ ప్రతి సందర్భం కూడా మీకు దేవుడు గుర్తుకు రావాలి. ఇప్పుడు దేవుడు ఎవరి పక్షంలో ఉన్నాడట? దానియేలు. ఎందుకు దానియేలు గారి పక్షంలో ఉన్నాడట? ఇది మనకు ఉండాలి కదా. ఎందుకు దానియేలు నా పక్షం ఎందుకు లేడండి, నా పక్షం ఎందుకు ఉన్నట్లు, ప్రార్థన చేస్తే జవాబు రావట్లేదు, ప్రార్థన చేస్తే నా పనులు అవ్వట్లేదండి అని అనుకునేవారులారా, మీరు దేవునికి దగ్గరగా ఉన్నారా? దానియేలు అయితే దగ్గరగా ఉన్నాడు. మరొక మాట, నువ్వు బుద్ధిమంతుడివా? దానియేలు బుద్ధిమంతుడు. నువ్వు నీతిమంతుడివా? దానియేలు నీతిమంతుడు బతుకుతున్నాడు. నీవు న్యాయం చేసేవాడివా? దానియేలు అయితే న్యాయం చేస్తున్నాడు. అంటే ఇన్ని క్వాలిటీస్ ఎవరి దగ్గర ఉన్నాయనంటే దానియేలు గారి దగ్గర ఉన్నాయి. ప్రేమ దేవుని మాట, దానియేలు గారి దగ్గర ఉన్నాయి. అందుకే అందుకే ఆ రాజుగారు ఏమని అన్నాడంటే, రాజుగారు ఏం చేశాడంటే, అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానుల్లోను అధిపతుల్లోను ప్రాముఖ్యత నొందినవాడు కనుక రాజ్యం అంతటి మీద అతన్ని నియమింపవలెనని రాజు ఉద్దేశించెను. అంత రాజు ఉద్దేశించెను. ఏమండి, రాజుగారు ఉద్దేశించారట. తర్వాత అయ్యా నాలుగవ వచనం, అందుకు ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయములో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన హేతు కనిపెట్టుచుండిరి కానీ దానియేలు నమ్మకస్తుడే, ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు కనుక దానియేలును తప్పైనను లోపమైనను కనుగొనలేకపోయిరి. దేవునికి మహిమ కలుగును గాక. అంటే దానియేలు చూడండి, దానియేలును దించాలని ఆ యొక్క సింహాసనం అనుకోండి పోని, లేదా ఉన్నతమైన అధికారం అనుకోండి పోని, ఈ అధికారం నుంచి ఎవరు తీసేయాలట? దానియేలు గారు. దానియేలు గారు దింపాలనుకుంటున్నారండి. దింపాలని ఆయన మీద నేరం మోపుదామని ఆయన పరిశీలన చేయడం మొదలు పెట్టారు. ఒకడో ఇద్దరు కాదు, నా లెక్క ప్రకారం అయితే ఆ నూట ఇరవై ప్లస్ రెండు నూట ఇరవై రెండు ఇద్దరు నూట ఇరవై రెండు ప్రజలు ఎవరు తప్పుపడదామని, దానియేలు తప్పుపడదామని ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి చూసి తప్పించేయాలి. కొన్ని కొన్ని సంఘాలు కూడా ఇలాంటి పరిస్థితులు ఉంటాయి, కొన్ని కొన్ని ఊర్లో కూడా ఇలాంటి పరిస్థితులు ఉంటాయి, కొన్ని రాష్ట్రాలు ఇలాంటి పరిస్థితులు, కొన్ని దేశాలు ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. తప్పు మోపాలి జైల్లోకి ఏంటి, తప్పు మోపాలి జైల్లోకి ఏంటి, తప్పు మోపాలి జైల్లోకి ఏంటి. ఏంటండి మనుషులు మనం, మనం నచ్చినట్టు చేయటం ఏంటి? అసలు మనకు నచ్చింది ఇక్కడ జరగాలి ఫిక్స్ అయిపోవడం ఏంటి? ప్రియ సహోదరి సహోదరు, దేవుడు ఈరోజు మీతో నాతో మనందరితో మాట్లాడుతున్న మాట ఏంటి చెప్పంటారా? దానియేలు నువ్వు చూడు, దానియేలు గుర్తుపెట్టుకో. దానియేలు చేసే ఈ గొప్ప త్యాగం, ఏంటంటే అతనికి బోల్డ్ డబ్బు వస్తుంది, నాకు ఏ డబ్బు వద్దు, బోల్డ్ కూరగాయలు అన్నీ తెచ్చి పెడతాను కదండి, నూట ఇరవై రెండు మీద ప్రధానితం, ఏదైనా తెచ్చుకోవచ్చుగా, నాకేం వద్దు, బాగా తాగొచ్చుగా, నేను తాగను. అంటే ఈ క్వాలిటీ చూడండి ఆయనలో. ఇక చూడండి వాళ్ళే అంటున్నారు, ఏమని అంటున్నారంటే నాలుగో వచనంలో, అందుకు ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద, రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలెనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి కానీ దానియేలు నమ్మకస్తుడై నమ్మకస్తుడై తర్వాత నేరం ఏమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు కనుక దానియేలు తప్పులు లో దానియేలు తప్పులను లోపమును కనుగొనలేకపోయేది. అందుకు మనుష్యులు అతని దేవుణ్ణి అని కనుగొనలేకపోయేది. అందుక మనుష్యులు అందుకు ఆ మనుష్యులు ఏమన్నారంటే సాక్ష్యం ఇస్తున్నారు వాళ్ళు. అందుకు ఆ మనుషులు అతని దేవుని పద్ధతి విషయం అందే కానీ మరి ఏ విషయమందు అతనిలో లోపము కనుగొనలేమని కొనిరి. అంటే ఈ భక్తి, దానియేలు చేస్తున్న భక్తి ఎవరు తెలుసట? వాళ్ళతో పాటు దానియేలు పాటు వారు తెలుసు. కాబట్టి ఏమన్నారంటే ఇతడు మామూలుగా ఏ తప్పు చేయడు కానీ దేవుని పద్ధతిలో వెళ్ళిపోదాం, దేవునికి ఇతను ఎక్కువ చేసేది ఏంటి? ప్రార్థన. కాబట్టి ఈ ప్రార్థన గండి కొడదాము అంటే అపవాది గడేసే ప్లాన్ చూడండి ఇక్కడ. అంటే దానియేలు యొక్క ప్రార్థనా జీవితాన్ని పాడు చేద్దామని ప్లాన్ చేస్తూ దేవుని యొక్క పద్ధతిలోనే తప్ప వేరే విషయంలో ఏమీ కూడా అన్యాయం జరగదు ఇక్కడ. కాబట్టి ఒక శాస్త్రము రాయించమని చెప్దాము రాజుగారికి అని చెప్పి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఏం చెబుతారు, రాజుగారు ఏమి ఆజ్ఞిస్తాడు, అది రేపు ఉదయం మనం నేర్చుకుందాం. ఏమంటే ఇక్కడ మీకు అర్థం కావాల్సిన విషయం, దానియేలు ఎలాంటి వాడట? బహుశ్రేష్ఠుడు, బుద్ధిమంతుడు, ఇంకా బాగా చెప్పాలంటే న్యాయవంతుడు, నీతిమంతుడు. దేవుడికి ఏ క్వాలిటీ అయితే కావాలో ఆ క్వాలిటీ ఎవరిలో ఉంది? దానిలో ఉంది. ఒక్కసారి నా ప్రియ సహోదరి సహోదరు, నీ ప్రార్థన కూడా వినాలి కదా. మరి వినాలంటే నువ్వు ఎలా ఉండాలి? నువ్వు కూడా అబద్ధం ఆడకూడదు కదా, నువ్వు బుద్ధిమంతుడిగా ఉండాలి కదా, నువ్వు శ్రేష్టమైన వాడు ఉండాలి కదా, నువ్వు న్యాయం ఇచ్చేవాడిగా ఉండాలి కదా, న్యాయవంతుడిగా ఉండాలి కదా. ఉన్నాయా? మరి ఇవి కూడా మనం పరిచయం చేసుకోవాలి కదండి. అయ్యే దానియేలు ప్రార్థన ఆలకించింది దేవుడు నా ప్రార్థన ఆలకించడా? హిజ్కియా ప్రార్థన ఆలకించింది దేవుడు నా ప్రార్థన ఆలకించడా? షద్రక్ మేషక్ అబేద్నెగోలు ప్రార్థన దేవుడు ఆలకించాడు, మా ప్రార్థన ఆలకించాడు? ఆలకిస్తాడు. ఎందుకు ఆలకించాడు? నువ్వు చేసే పద్ధతిని బట్టి ఉంటుంది, నీ హృదయాన్ని బట్టి ఉంటుంది, నీ మనసుని బట్టి ఉంటుంది.
కాబట్టి ప్రేమ దేవుడు వాళ్ళ దేవుడు ఇంత గొప్పగా మనతో ఈరోజు మాట్లాడాడు. దేవునికి మహిమ కలుగును గాక. రేపు ఉదయకాల సమయం కంటిన్యూ చేద్దాము ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇది ఎంతవరకు మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే ఈ మాటలు వింటున్న బిడ్డలందరూ కూడా ఆరోగ్యం ఇచ్చి, బలం ఇచ్చి, శక్తినిచ్చి మీరు ముందుకు నడిపించమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. అలాగే ఈరోజు ఆది.